సంవత్సరాలుగా ఈ దేశాన్ని కాంగ్రెస్ ప్లస్ కాంగ్రెస్ కూటమి, బీజేపీ ప్లస్ బీజేపీ కూటమి, ఈ రెండు పార్టీలు వీళ్ళ కూటమిలు తప్ప మధ్యలో మధ్యలో ఏదో స్వల్పకాలం తప్ప ఈ దేశాన్ని పరిపాలించినవి ఈ రెండు ప్రధాన పార్టీలు. మరి డెబ్బై సంవత్సరాలు ఏమైనా ప్రగతి సాధించిండ్రా అంటే మనతో సమానంగా ఉన్నటువంటి చైనా లాంటి అనేక దేశాలు ఆర్థికంగా ఎన్నో రంగాల్లో ముందుకెళ్ళిపోయినాయి. పేదరిక నిర్మూలన జరిగింది, ఆర్థికంగా జీడిపి పెరిగి ప్రపంచాన్ని ఢీకొన్న స్థాయికి అమెరికా లాంటి దేశాలను కూడా దరిదాపులోకి వెళ్ళినాయి. కానీ ఆ చైనాకు సమానంగా జనాభా ఉన్నటువంటి మనది ఈ ఈరోజు చూసుకుంటే ఆర్థికంగా ఎంత వెనుకబడ్డది, ఆరోగ్యపరంగా ఏ పారామీటర్ చూసుకున్నా కూడా, ఆకలిలో చూసుకున్నా కూడా చివరికి వెళ్ళింది. ఎందుకంటే వీళ్ళ విధానాలు అనేటివి బాగాలేవు. వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు, ఈ రెండు ప్రధాన పార్టీలో దేశాన్ని పరిపాలించి మరి దేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. త్వరలోనే దేశంలో ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానానికి మన జనాభా పోతుంది, కానీ అభివృద్ధిలో మాత్రం వెనక్కి పోతూ ఉంది. అందుకే ఈరోజు ప్రత్యామ్నాయంగా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రయోగంగా, ఒక ప్రయోగశాలగా చూసుకొని ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని, వర్షపు నీటిని ఉపయోగించుకొని ఈరోజు అన్ని రంగాల్లో మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వం ముందుకు పోవడం జరిగింది. ఒక రాష్ట్రాన్ని, రాష్ట్రంలో పది జిల్లాల్లో తొమ్మిది వెనుకబడిన జిల్లాలుగా రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి పరిస్థితి నుంచి, ఒక రాష్ట్రం నుంచి బియ్యం పంపితే మేము తినే పరిస్థితి నుంచి ఈరోజు దేశానికి అన్నం పెట్టే స్థాయికి వెళ్ళి మూడు గంటల మూడు గంటల కరెంట్ నుంచి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు వరకు తీసుకొచ్చే స్థాయికి వెళ్ళినామంటే ఈ విధానాన్ని దేశవ్యాప్తంగా పారిశ్రామిక రంగంగా కానీ అన్ని రంగాలు అమలు అయినట్లయితే దేశం బాగుపడుతుంది అని చెప్పి దేశంలో చాలామంది మేధావుల యొక్క ఆలోచన. అందుకే ఈరోజు ఎనిమిది సంవత్సరాలు పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో గుడి పేరు మీద రాజకీయం చేసింది, కానీ ఆ గుడిని కూడా కట్టి అలాంటి గుడులను కూడా విస్తరింపజేసి ఎన్నో దాన ధర్మ దైవ కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన మనకు లేదు. కేవలం రాజకీయ అవసరాలకు మాత్రమే దైవత్వాన్ని, హిందుత్వాన్ని వాడుకోవాలని చూసింది తప్ప వేరే లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే మరి ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీ ఈరోజు దేశంలో ఒక సరైనటువంటి నాయకత్వం లేదనేటువంటి వాదన అందరికీ తెలుసు. ఆ పార్టీలో ఉన్న ప్రధాన నాయకులకు కూడా ఆ అధినాయకత్వం ఎట్లా ఉంది, వాళ్ళ వ్యవహార తీరేంది, దేశ ప్రజలకు ఆ పార్టీ పైన భరోసా అనేది పోయింది. కనుకనే.